చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో తోటకూర తినని వాళ్ళకి ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే రెసిపీ కూడా చాలా కమ్మగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. మరి తోటకూరతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా తోటకూర తీసుకొని తోటకూరని చాలా సన్నగా అంటే చాలా సన్నగా తరగాలండి. ఇలా తరిగిన తర్వాత తోటకూరని శుభ్రంగా కడగాలి. కడగటం కోసం ఈ విధంగా జల్లెడ తీసుకొని జల్లెడలో వేసుకుని తోటకూరని శుభ్రంగా కడగాలండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నె పైన మళ్ళీ పిండి జల్లెడ పెట్టుకుంటున్నానండి. పిండి జల్లెడలోకి రెండు కప్పుల వరకు బియ్య పిండి తీసుకున్నాను, పొడి బియ్య పిండి అండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం ద్వారా చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ మనం మురుకులు తయారు చేసుకుంటున్నాము, అదేనండి చక్రాలు తయారు చేసుకుంటున్నాము కాబట్టి అది తోటకూర కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కప్పులు బియ్య పిండికి పావు చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు చెంచా వాము, తగినంత ఉప్పు, చిటికెడు వంట సోడా, ఒక చెంచా నూనె వేసుకొని ముందు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాము మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఇక్కడ కారం కూడా వేసుకోవాలండి. పావు చెంచా వరకు కారం కూడా వేసుకొని పిండి మొత్తానికి చక్కగా పట్టించుకోవాలండి. లేకపోతే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పిండికి ఉండలు ఉండలుగా వస్తుంది కాబట్టి చక్కగా పిండి మొత్తానికి ముందు పొడి పిండికి ఇవన్నీ పట్టించుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టిన తోటకూరను వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత చక్రాల గిద్దల్లోకి నింపుకోవాలండి. ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ పెట్టేసుకున్నాను చక్రాల గిద్దలకి. అలాగే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం పచ్చి తోటకూర వేసుకుంటున్నాము. అంతేకాకుండా తోటకూరని చాలా అంటే చాలా సన్నగా తరగాలి, లేకపోతే మీరు చక్రాల్లాగా నొక్కుకునేటప్పుడు ఆకులు అనేవి అడ్డం పడిపోతాయి. కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఈ విధంగా చక్రాల్లాగా నొక్కేసుకోవటమేనండి. అయితే మనకి మరీ రౌండ్ చక్రాల్లాగా వేసుకోవటం అనేది కష్టం, కాకపోతే ఈ విధంగా ముక్కలు ముక్కల్లాగా అదేనండి తాలికల్లాగా వేసుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా చక్కగా వస్తాయి. తోటకూర అల్లం వెల్లుల్లి కాంబినేషన్తో ఈ చక్రాలు అనేవి చాలా కమ్మగా ఉంటాయండి. ఇందులో శనగపిండి వేయకూడదు, కేవలం బియ్య పిండితో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ ఈ తోటకూర చక్రాలు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.